ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు నూట పదహారవ లేఖ ప్రారబ్ధం పదిహేడు ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ ఉదయం తొమ్మిది గంటలకు ఒక భక్తుడు భగవాన్ని ఉద్దేశించి, స్వామి, నిన్న జ్ఞాని ప్రారబ్ధానుసారం చేయవలసిన పనులుంటే చేస్తాడని తాము సెలవిచ్చారే, అసలు జ్ఞానులకు ప్రారబ్ధం లేదంటారు కదా అన్నాడు. భగవాన్ సావధానులై, ప్రారబ్ధం లేనిది దేహమెలా వచ్చింది, పనులా చేస్తారు? జ్ఞానుల చర్యలకే ప్రారబ్ధం అంటారు. బ్రహ్మ మొదలు సదాశివాది దేవతలకును ప్రారబ్ధం ఉన్నట్లు చెప్పి ఉంది. రామకృష్ణాది అవతారాలు అంతే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగేయుగే అన్నట్లు ఎప్పటికప్పుడు సాధువుల పుణ్యం దుష్టుల పాపం చేరి ప్రారబ్ధంగా పరిణమించగా ధర్మ సంస్థాపనార్థం ఈశ్వరుడు రూపం ధరిస్తాడు. దాన్నే పరేచ్ఛా ప్రారబ్ధం అంటారు. శరీరమే ప్రారబ్ధం. ఏ నిమిత్తంగా ఆ శరీరం వచ్చిందో ఆ పని దానంతటే జరుగుతుంది అన్నారు. గీతలో కర్మయోగమే ప్రాధాన్యంగా చెప్పారే అన్నారు నిన్నటివారు. ఓహో అలాగా, కర్మయోగం ఒక్కటేనా వారు చెప్పింది? మిగతా మిగతావన్నీనో అవన్నీ తెలుసుకుంటే కర్మయోగంలోని మర్మం తెలుస్తుంది. అది విచారించరు. అహం క్రతురహం యజ్ఞ స్వదాహ మహమౌషధం మంత్రోహ మహమే వాద్య అహమగ్నిరహం హుతం. అధ్యాయం తొమ్మిది పదహారవ శ్లోకం అన్న గీతాకారుడు దీనికి ముందే నచమాం తాని కర్మాణి నిబధ్నంతి ధనుంజయ ఉదాసీన వదాసీన మసక్తం తేషు కర్మషు అధ్యాయం తొమ్మిది తొమ్మిదవ శ్లోకం అన్నాడు. అదేగాక ఉదాసీన దాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంతి ఇత్యేవ యో వతిష్ఠతి నేంగతే పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడవ శ్లోకం అని సమదుఃఖ సుఖ స్వస్థ సమలోకాష్టాస్మ కాంచన తుల్యప్రియో ప్రియా ప్రియోధీర తుల్య నింద నిందాత్మ సంస్తుతి అధ్యాయం పద్నాలుగు ఇరవై నాలుగు శ్లోకంలోను మానవ మానాయో స్తుల్య తుల్యో మిత్రారి పక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం అని చెప్పి ఉన్నారు. పై విధంగా ఉన్న మహాపురుషులు బాహ్యానికి ఏ విధంగా ఉన్నా సదా కర్మసిద్ధులే. శిష్య భక్త ఉదాసీన పాపాత్మాది నాలుగు తరగతుల వారు వారి అనుగ్రహ రక్షితులే. శిష్యులు గురుభావంతో సేవించి తత్వమెరిగి తరిస్తారు. భక్తులు భగవత్స్వరూపునిగా భజించి పావనులవుతారు. ఉదాసీనులు వినగా వినగా ఉద్రేకం కలిగి భక్తులవుతారు. దుష్టులు అటు ఇటు వచ్చిపోయే వారి మాటల వల్ల వీరి కథాకలాపాలు చెవికి సోకి పాప విముక్తులవుతారు. ఈ నాలుగు తరగతుల వారును జ్ఞానుల అనుగ్రహ రక్షితులే అన్నారు భగవాన్. దుష్టులు పాప విముక్తులవుతారని సెలవిచ్చారే, ఇతరులు అనుకుంటే వినుట వలన వాళ్లే మాట్లాడుకుంటూనా అన్నారు ఒకరు.
ఇతరులు అనుకుంటే వినుట వల్లే. వాళ్ళు అసలు పా పాపులు కదా, సజ్జనుల మాట ఎలా చెప్పుకుంటారు అన్నారు భగవాన్. పాపులకు విమోచనం కలుగుతుందన్నారే, శరీర బాధల నుంచా మనసుగా అన్నారు నిన్నటి వారు. మనసుకేనండి, మనసు సరిగా ఉంటేనే అన్ని సుఖాలున్ను. మనసు సరిగా లేకుంటే ఏది ఎలాగున్నా శాంతి లేదు. వారి వారి అర్హతను అనుసరించి క్రమంగా మనస్సు పరిపక్వత స్థితికి వచ్చిందన్నమాట. నాస్తికుడు ఆస్తికుడు అవుతాడు, ఆస్తికుడు భక్తుడు అవుతాడు, భక్తుడు జిజ్ఞాసు అవుతాడు, జిజ్ఞాసు జ్ఞాని అవుతాడు. ఈ రక్షణ మనసుకే చెప్పాలి కానీ శరీరానికి చెప్పి లాభమే ఉన్నది. తన మనస్సు సుఖంగా ఉంటే శరీరమే కాక లోకమంతా సుఖమయంగానే ఉంటుంది. అందువల్ల ముందు తాను సుఖంగా ఉండే మార్గం చూసుకోవాలి. తానెవరో విచారించి తెలుసుకుంటే గాని అది తెలియదు. అది విచారించక లోకాన్ని మరమ్మతు చేయాలని చేయాలనడం ఉందే. లోకంలో ఎన్నో రాళ్ళు ముళ్ళు ఉంటవి. తోలుతో కుట్టిన చెప్పులు కాళ్లకు తొడుక్కుంటే తీరే పనికి భూమంతా తోలుతో కప్పాలన్నట్లుంటుంది. ఎండకు నెత్తిన గొడుగు పట్టుకుంటే పోయేదానికి ఆకాశమంతా చాందిని కట్టాలని ప్రయత్నిస్తే సాధ్యపడుతుందా? తాను తన స్థితిని ఎరిగి ఉన్నట్లుంటే జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు. ఉన్న శక్తి ఒకటే. మనం దానికి భిన్నంగా ఉన్నామనుకుంటే ఇన్ని చిక్కులును అన్నారు భగవాన్. నూట పదిహేడు సింహ స్వప్నం, పద్దెనిమిది ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు మళ్ళీ ప్రారంభించారు ప్రశ్న పరంపరలు. బ్రహ్మము సచ్చిదానంద స్వరూపం అంటారు కదా, భావమేమిటి అన్నారు ఒకరు. అవును అంటారు. అసలు ఉన్నది సత్తు ఒకటే, దానినే బ్రహ్మం అంటారు. ఆ సత్తు యొక్క ప్రకాశమే చిత్తు, స్వభావమే ఆనందం. ఈ రెండు సత్తు కన్నా భిన్నం కాదు. మూడింటిని కలిపి సచ్చిదానం సచ్చిదానందం అంటారు. జీవగుణాలు అంతే. సత్వము, ఘోరము, జడము. ఘోరమంటే రజోగుణం, జడమంటే తమోగుణం. ఈ రెండు సత్వానికి అంగాలన్నమాట. ఆ రెండు తోసివేస్తే ఉండేది సత్వం ఒకటే. అది సత్యమైనది, నిత్యమైనది, స్వచ్ఛమైనది అను. దాన్నే ఆత్మ అను, బ్రహ్మ అను, శక్తి అను, ఏదన్నా అను. అదే నీవని తెలుసుకుంటే అంతా ప్రకాశమే, అంతా ఆనందమే అన్నారు భగవాన్. తన ఆ సత్యస్థితి నెరుగనించు సాధకునకు శ్రవణ మనన నిధిధ్యాసాదులు కడవరకు ముఖ్య ఆవశ్యకము అంటారు కదా పెద్దలు అన్నారా పృచ్ఛకులు. ఆవశ్యకములంటే పైన వచ్చే విషాదులను పోగొట్టే నిమిత్తం సాధన మాత్రంగా ఉండాలే కానీ తను తెలుసుకునేందుకు కాదు. తానెప్పుడు ఎక్కడా ఉండనే ఉన్నాడు. అడ్డు వచ్చే విషయాదులను తోసివేసే నిమిత్తమే శ్రవణాదులు గ్రహించాలి కానీ అవే ముఖ్యమని భావిస్తే నేను పండితుడను, గొప్పవాడును అనే అహంకారానికి కారణమవుతవి. అదొక పెద్ద సంసారం. తర్వాత దాన్ని విడవట కష్టం. అది మదపుటేను కన్నా గొప్పది, సాధారణంగా లొంగదు అన్నారు భగవాన్. ఆ మదపుటేనుగుకు గురుకటాక్షం సింహస్వప్నం వంటిదంటారే అన్నారు వారు. ఆ అవునది నిజమే. ఏనుగుకు కలలో సింహం కనిపించిందంటే ఉలికిపడి లేచి కళ్ళు మూస్తే మళ్ళీ అదే కనిపిస్తుందని వాటికి నిద్ర నాటికి నిద్ర మానుకుంటుంది. అలాగే మానవుని జీవిత స్వప్నంలో గురుకటాక్షం ఒక్కటే కాదు, శ్రవణ మనన నిధిధ్యాసలాదులన్నీ సింహస్వప్న సదృశ్యాలే. ఈ స్వ సింహస్వప్నాలు రాగా రాగా మేల్కుంటూ మళ్ళీ పడుకుంటూ కాల పరిపాకం వల్ల ఒకప్పటి గురుకటాక్షం అనే సింహస్వప్నం ఘా ఘాటంగా కలిగేసరికి ఉలిక్కిపడి జ్ఞానం పొందుతాడు.
అప్పుడు ఏ స్వప్నము లేక జాగరూకుడై ఉండటమే కాక జీవిత స్వప్నావస్థకు ఏమాత్రం చోటీయక అప్రమత్తుడై ఉంటాడు. ఆ యథార్థమైన జాగ్రత్త ప్రబోధం కలిగే వరకు కలలో కలవలే ఈ సింహ స్వప్నాలు రావాల్సిందే అన్నారు భగవాన్. శ్రవణాదులు గురుకటాక్షం స్వప్న సదృశ్యాలేనా అన్నారు ఆ పృచ్ఛకులు ఆశ్చర్యంతో. అవునయ్యా, యథార్థం తెలుసుకున్న వారికి అంతా స్వప్నతుల్యమే. ఏది యథార్థమని నీవెప్పుడు చెప్పగలవు? నిద్రలో ఈ శరీరం మీద ప్రజ్ఞ నీకుండదు. అనేక శరీరాలతో అనేక చోట్ల తిరుగుతావు, ఏవో చేస్తావు. అప్పటికదంతా సత్యంగానే తోస్తుంది. అన్నీ కర్తృత్వం వహించినట్లే చేస్తావు. మెలకువ కలిగి తర్వాత కదా నేను వెంకయ్యను పుల్లయ్యను అదంతా వట్టిది స్వప్నం అని అనుకోవడం. అంతేకాదు, ఒక్కొక్కప్పుడు రాత్రి లడ్డు జిలేబీలతో గొంతు వరకు తిని పడుకుంటారు. నిద్రలో ఎంతో ఆకలైనట్లు, ఎక్కడెక్కడో తిరిగినట్లు, ఆహారం దొరక ప్రాణ ప్రాణావసాన స్థితికి వచ్చినట్లు కలగని ఉలిక్కిపడి లేస్తావు. బ్రేవ్ బ్రేవ్ అంటూ త్రేపులు వస్తవి. అప్పుడు ఓహో అదంతా కలరా బాబు అనుకుంటావు. కానీ ఆ నిద్రలో ఈ విషయం జ్ఞప్తి ఉంటుందా? వేరొకరు క్షుత్ పీడ బాధితై నిద్రిస్తారు. కలలో లడ్డు జిలేబీలతో విందారగిస్తూ వినోదిస్తారు. అప్పుడు ఈ క్షుత్తుతో పడుకున్న సంగతి జ్ఞప్తి ఉంటుందా? ఉండదు. లేస్తారు, చచ్చే ఆకలి, ఉస్సో ఇదంతా భ్రాంతి, వట్టి కలరా దేవుడా అనుకుంటారు. అంతే కదా. ఈ జాగ్రత్తలోనూ నీవున్నావు, ఆ స్వప్నంలోనూ నీవున్నావు, గాఢ సుషుప్తిలోనూ నీవున్నావు. ఎప్పుడూ ఉన్నా నీ యథార్థ స్థితిని అవగాహన చేసుకున్నప్పుడు ఇదంతా స్వప్నతుల్యమని తెలుస్తుంది. తెలిసిన తర్వాత గురువు వేరు నేను వేరు అన్న భావం పోతుంది. అయితే గురుకటాక్షం వలనే ఈ మెలకువ కలగడం వల్ల ఆ గురుకటాక్షం సింహ స్వప్నం వంటిదంటారు. ఆ స్వప్నం ఘాటంగా అచ్చుగుద్దినట్లు రావాలి. అప్పుడు సరైన మెలకువ కలగదు. అప్పుడు కానీ సరైన మెలకువ కలగదు. దానికి కారణం అనుకూలించాలి, దానికి కాలం అనుకూలించాలి. సాధన చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు కాలం అనుకూలిస్తుంది అంతే అంటూ భగవాన్ గంభీరమైన మౌనం వహించారు. గడియారం టంగు టంగున నాలుగు గంటలు కొట్టింది. భగవాన్ ముఖస్థ వాగ్విలాసమనే సమ్మోహనాస్త్రం వల్ల తన్మయులై ఉన్న సభ్యులంతా చికుతలై యథాస్థితికి వచ్చారు. అలౌకికమైన వేణునాదం వలె ఆ వాణి నా చెవుల్లో ధ్వనిస్తూనే ఉంది. గురుకటాక్షమనే ఆ సింహస్వప్నం అచ్చుగుద్దినట్లు నాకు ఎప్పుడైనా వస్తుందా అన్న తలపోతతో వెంటనే ఇంటికి వచ్చేశాను. రాజేడి రాజమేది నూట పద్దెనిమిదవ లేఖ పంతొమ్మిది ఐదు పంతొమ్మిది నలభై ఏడు. ఈ మధ్యాహ్నం ప్రాచీన శంకర విజయాన్ని గురించిన ప్రసంగం వచ్చి భగవాన్ ఒక భక్తునితో, ప్రస్తుత వాడుకలో ఉన్న శంకర విజయాలన్నిటికీ విలక్షణమైనది విద్యారణ్యులదే కదా అన్న అన్నారు. అవును, వారు చాలా మేధా సంపన్నులు కదా, వారి గ్రంథమే ప్రామాణ్యంగా తీసుకుంటారు అందరూ అన్నారు భగవాన్. భగవాన్ చిరునవ్వుతో, అవును, వారి మేధాశక్తి చాలా గొప్పది. వారు శ్రీ విద్యాపోషకులు కదా, శ్రీచక్రాకారంగా పట్నం నిర్మించాలని హంపీలో ప్రారంభించి విఫల మనోరథులై భవిష్యత్తున ఒక చక్రవర్తి రాగలరని, వారు శ్రీచక్రాకారంగా పట్నం నిర్మించగలడని రాశారు.
ఈ సంగతి కొండ మీద ఉండగా నాయన గణపతి మునితో నేనంటే వారు ఒక చిత్రమైన వ్యాఖ్యానం చేశారు. ఏమంటే, శ్రీచక్రాకృతి సో షోణశైల వపుషం శ్రీషోడ శార్ శార్నాత్మకం అని అరుణాచలాష్టకంలో స్తోత్రంలో ఉంది, శంకరాచార్య విరచితం. అదేగాక అరుణాచల పురాణంలో ఈ ఈ గిరి శ్రీచక్రాకారం అని ప్రసిద్ధి. అందువల్ల వెతకకుండానే మనకి శ్రీచక్రాకృతి గల స్థలం లభించింది. భగవాన్ చక్రవర్తి గిరి చుట్టూ పది ఇళ్ళు కడితే ఇదే మహాసామ్రాజ్యం. వారు భవిష్యత్తును గురించి రాసింది ఇదే అయి ఉంటుందని వ్యాఖ్యానించి వ్యాఖ్యానించి ఇదిగో వీడు సేనాపతి, వాడు కోశాధ్యక్షుడు, వాడది వీడిది అంటూ రాజ్యాంగం అంతా ఏర్పాటు చేసేవారు. వారిక్కడుండగా అదొక గొప్ప అదొక వేడుకగా ఉండేది. అందరూ కూర్చొని ఏమోయ్ ఈ రోజున మన దర్బారుకు పలహారం ఏమిటి అనేది, అదని ఇదని ప్రోగ్రాం వేసుకు వేసుకునేది, చేసేది, తినేది. అంతా రాజ్యం వెళ్తున్నట్లే కార్యం నడిపేవారు. ఇదిగో ఈ సుందరేశ్వరుడు ఆ కళ్యాణం అప్పుడు అలా ఉండేవారా ఉండేవారా అరే అప్ప, ఒక్కొక్క ఆ స్వామి భలే హుషారుగా ఉండేవాళ్ళు, యోధులమనే అనుకునేవారు అన్నారు భగవాన్. ఇదంతా ఎప్పుడు అన్నారు సద శివానందం. విరూపాక్ష గుహలో ఉండగానే ఒక్కొక్కప్పుడు కట్టబోయి పట్టానికి కాగితం మీద ప్లాన్ కూడా వేసేవారు నాయన. అందులో నొకానొక ప్రత్యేక స్థానం. తర్వాత అన్ని ప్లాన్లు రాజ్యాంగానికి తగినట్లుగా తయారు చేసేవారు. రాజు లేడు, రాజ్యం లేదు, ప్లాన్ మాత్రం సిద్ధమయ్యేది. అలా ఎన్నో ఎన్నో ప్లాన్లో రాజేడి రాజ్యమేది అన్నారు భగవాన్. రాజు లేకేమి, ఎదుటనే ఉన్నారు కదా. అయితే ఆ రాజు కౌపీనధారి అంతే కదా. ఇప్పుడేం తప్పింది, కొండ చుట్టూ ఇల్లు కట్టలేదా? భగవాన్ సన్నిధానం రాజస్థానం వలె ఉండలేదా? అంతా వారన్నట్లే రాజ్యాంగం నడుస్తూనే ఉంది. మామూలు రాజ్యానికి దీనికి కొంచెం భేదం ఉంది అంతే అన్నారు నాయన శిష్యులైన సుబ్బారావు గారు. అది సరి, మహారాజులది మహాజ్ఞానిది ఒకటే దశ అని నాయన కూడా అంటుండేవారు. తథాగతుని గురించి కాలజ్ఞులు ఇతడు చక్రవర్తి అయినా కావాలి, లేక జ్ఞాన సంపన్నుడైన సన్యాసి అయినా కావాలని అంటే ఎక్కడికి పోనీక అంతఃపురంలో ఉంచి భోగ భోగలంపుటిని చేయాలని తండ్రి ఎంతో తంటాలు పడ్డాడు. కడకు వారేదో నెపంతో ఎలాగో బయటికి వెళితే లోకంలో ఉన్న కష్టమే గోచరింది, పారిపోయి సన్యసించారు. ఏదో ఒకటి అన్నారు భగవాన్. నూట పంతొమ్మిదవ లేఖ నిధిధ్యాస, ఇరవై ఒకటి ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ఆర్య విజ్ఞాన సంఘంలో పనిచేస్తూ భగవాన్ శిష్యకోటిలో చేరిన డాక్టర్ సయ్యద్ శ్రీవారి దర్శనార్థం వచ్చి భగవాన్ ఇలా ప్రశ్నించారు. లోకమంతా ఆత్మస్వరూపమేనని భగవాన్ సెలవిస్తారే, ఎన్ని కలవలేందుకు గోచరిస్తున్నవి లోకంలో? భగవాన్ ప్రసరవదనంతో అదే మాయ. వేదాంత చింతామణిలో ఆ మాయను ఐదు విధాలుగా చెప్పారు. ఆ గ్రంథం కన్నడ భాషలో నిజగుణ యోగి అనేవారు రాశారు. అందులోని వేదాంత పరిచ్ఛేదం వేదాంత భాషకు ఒక లక్షణ గ్రంథం వంటిదని చెప్పవచ్చును. దానికి తమిళ అనువాదం ఉంది. తపస్సు, మాయ, మోహం, అవిద్య, అనిత్యం అని మాయకు ఐదు పేర్లు. జీవ చైతన్యాన్ని మరుగుపరిచేది తపస్సు అని, జగద్రూపమైన తన్ను వేరుగా తో తోపించుట కారణమైంది మాయ అని, అలా తోపించు జగమున సుక్తి రజత భ్రాంతి కలిగి కలిగించేది మోహమని, విద్యను చెరిపి చెరిపినందున అవిద్య అని, సద్రూపమగు అన్యమైనందున అనిత్యమని చెప్పబడింది. ఈ ఐదు మాయ వల్ల సినిమా రంగంలో వలె ఆత్మలో ఈ కల్లోలన్నీ గోచరిస్తవి. ఈ మాయను తొలగి తొలగించేందుకే లోకమంతా మిథ్య అని చెప్పబడింది. ఆత్మ తెర వంటిది. వచ్చిపోయే బొమ్మలు తెరను ఆశ్రయించినవే గాని వేరుగా లేవని తెలుసుకున్నట్లు ఆత్మావలోకన దృష్టి కలిగి దృశ్య ప్రపంచం ఆత్మకు భిన్నంగా కాదని తెలుసుకునేంత వరకు ఇదంతా మిథ్య అని చెప్పాలి గాని దృష్టి మారితే అంతా ఆత్మగానే తోస్తున్నది. అందువల్ల మిథ్యగా చెప్పిన వారే తిరిగి అంతా ఆత్మస్వరూపమే అని అన్నారు. దృష్టి కదా ప్రాధాన్యం. దృష్టి మారితే సృష్టిలోని కల్లోలాలు మన మనను బాధించవు. సాగరం కంటే అలలు భిన్నంగా ఉన్నవా? అసలు అలలెందుకు వస్తవి అంటే ఏం చెప్పగలం? సృష్టిలో కల్లోల కల్లోలాలు అంతే. సృష్టిలో కల్లోలాలు అంతే. అలల వలె వస్తవి పోతవి. ఆత్మ కంటే భిన్నంగా లేవని తెలుసుకుంటే ఈ ఆందోళన ఉండదు అన్నారు భగవాన్. భగవాన్ ఎన్నిసార్లు ఇది బోధించినా మాకు తెలియటం లేదే అన్నారా భక్తులు దీనంగా. అంతటా నిండి ఉన్న ఆత్మను తెలుసుకోవడం చేత కాలేదంటారే, ఏం చేసేది? నేనున్నాను, నేను నేను చేస్తున్నాను, ఇది నాది అని చంటి బిడ్డలు కూడా అంటారు. అందువల్ల నేనేది ఎప్పుడూ ఉండే వస్తువుని అందరికీ తెలుస్తూనే ఉన్నది. ఆ నేననేది ఉన్న తర్వాతనే నీవు, శరీరం, వాడు వెంకన్న, వీడు రామన్న ఇత్యాదులన్నీ వస్తవి. ఇలా ఎదుట ఎప్పుడూ ప్రత్యక్షంగా ఉన్న తాను తానుగా ఎరుగుటకు దీపం పెట్టి వెతకవలనా ఏమి? తనకన్నా భిన్నంగా లేని ఆత్మస్వరూపం మాకు తెలియడం లేదే అనడం, మాకు మేమెవరో తెలియడం లేదు అనగా మమ్ము మేము ఎరుగము అన్నట్లుంది అన్నారు భగవాన్. అంటే శ్రవణ మరణాదుల వల్ల పరిపక్వ చిత్తులై దృశ్యమంతా మాయమవడం అని భావించి వారికి నిధిధ్యాస వల్ల యథార్థ స్వరూపం గోచరిస్తుందన్నమాట. అంతేనా భగవాన్ అన్నారా భక్తులు? అదే అదే నిధి అంటేనే స్వరూపం. గురువాక్య శ్రవణ మరణాదుల వల్ల స్వరూపమందు ధ్యాస కలిగి ఉండుటే నిధి ధ్యాస అనగా తదేక నిష్ఠతో దాన్నే చింతించుట. అలా చింతించగా దాని యందు లీనమైపోతాడు. అప్పుడది తాను తానుగా ప్రకాశిస్తుంది. అది సదా ఉన్నదే కదా. ఉన్నదున్నట్లు చూస్తే ఇన్ని చిక్కులుండవు. ఉన్న తనను కనుటకు ఇన్ని ప్రశ్నలు ఎందుకు అన్నారు భగవాన్. నూట ఇరవయో లేఖ అజపతత్వం ఇరవై మూడు ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ ఉదయం ఎనిమిది గంటలకు కాషా కాషాయాంబుధారులు ఒకరు వచ్చి, స్వామి, మనోనిగ్రహానికి అజప మంత్రం జపిస్తే మంచిదా, ఓంకారమా, ఏది ఉపయోగము కార్యో సెలవీయవలెను అన్నారు. అజప జపం అంటే ఏమని మీ భావం? సోహం సోహం అని నోటితో జపిస్తే అజపం అవుతుందా? అజపం అంటే వాక్కుతో ఉచ్చరింపకయే తనంతట తానుగా జరిగే జపాన్ని తెలుసుకునుట అన్నమాట. అసలు జపతత్వం గ్రహించక వేళ్ళు లెక్క పెడుతూనో జపమాల తిప్పుతూనో నోటితో సోహం సోహం అంటూ అక్షర లక్షలు జపించుటేనని భావిస్తారు. జపానికి ముందు ప్రాణాయామ ప్రాణాయామే వినియోగ అని చెప్పే ఉన్నారు. ముందు ప్రాణాయామం చేసి మంత్రం జపించమని అర్థం. ప్రాణాయామం అంటే నోరు మూయమనే కదా. ప్రాణ నిరోధం వల్ల పంచభూతాలను బంధిస్తే ఉన్నతత్వమే మిగులుతుంది. అది అహమహం అని సదా తను తానుగా జపిస్తూ ఉంటుంది. అదే అజ అజపం. ఆ తత్వం అవగతం చేసుకునుట అజపం కానీ నోటితో జపించేది అజప అజపం ఎలా అవుతుంది? ఎడతగని ఆజ్యధార వలె తానే జపించే సత్యవస్తు సందర్శనమే అజప గాయత్రి అన్నేను. ఉపనయన కాలమందే అంగన్యాస కరన్యాసాది దిగ్బంధాలతో ప్రాణాయామం ప్రాణాయామం ఉపదేశించి అభ్యాస పరిపాకానుసారం అజప గ్రహమన్నారు. అది విచారించక అజపం అంటారు. ఓంకారం అంతే. ఓం అనేది అంతటా నిండిన పరిపూర్ణ వస్తువాయే వస్తునాయే. దాని వాక్కుతో ఎలా జపించడం? ఓమిత్యాక్షరం బ్రహ్మ అద్వితీయం సనాతనం. ఈ సూత్రం గ్రహించక మూలాధారంలో గణపతికి ఇన్ని వేలని, తదితర చక్రములన్నింటిలో బ్రహ్మకు ఇన్ని వేలని ఏవో లెక్కలు వేసి పెద్ద పెద్ద గ్రంథాలు రాశారు. జపించేదెవరో ముందే తెలుసుకుంటే జపమేదో తెలుస్తుంది. జపించేవాడెవడని వెతికి పట్టుకుపోతే ఆ జపమే తానై కూర్చుంటాడు అన్నారు భగవాన్. నోటితో జపించిన దానికి ఫలితమే లేదా అన్నారు ఇంకొకరు. లేదని ఎవరన్నారు? అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. చేయగా చేయగా పరిపక్వత కలిగి ఎప్పటికైనా సరైన దోవ తీస్తుంది. మంచిగాని చెడ్డగాని చేసిందే చేసిందేది వృధా పోదు. కాకుంటే ఒకటికన్నా మరొకటి మేలని అధికారాన్ని అనుసరించి అంతరాలు చెప్పవలసి ఉంటుందన్నారు భగవాన్. భగవాన్ రాసిన ఉపదేశానుసారమే ఇందుకు ప్రమాణం. అందులోని ద్విపదలు భగవచ్చిద్రు భగవత్ చిత్తములే కనుక ఇక్కడ రాస్తున్నాను. అందులోని ద్విపదలు భగవద్ చిత్తములే కనుక ఇక్కడ రాస్తున్నాను. ఉత్తమ స్తోత్రము లుచ్చము పాంసు చిత్త జపములలో చింతయు ఉత్తమము. సరి సరిదాజ్య ధారపోల్ సరళం చింతనము విరళ చింత కన్న వీర్య వీర్యవత్తను.